అర్హురాలనో లేదో నాకు తెలియదు, కానీ గురు సే శిష్యురాలు సేవను మెచ్చి గురుకృప కలిగి గురువు గారు ఇచ్చేది. దీన్ని నేను ఎంతవరకు అర్హురాలనో నాకు తెలియదు. అమ్మగారు నా మీద ఇంత నమ్మకాన్ని ఉంచినందుకు దాన్ని నేను ఫుల్ఫిల్ చేయాలి అనుకుంటున్నాను. ఈ ఇంతమంది గురువుల సమక్షంలో నాకు ఈ గురుపీఠాన్ని, గురు అధికారాన్ని, పీఠాధికారాన్ని ఇచ్చినందుకు అందరికీ నా ద్వాదశ నమస్కారాలు, సాష్టాంగ ద్వాదశ నమస్కారాలు. నేను వృత్తిపరంగా డాక్టర్ని, నేను అదైతే బాగా చేయగలను, ఎప్పుడు చెప్పేదే, కొద్దిగా భయం వేస్తుంది. సరే, వేదికను అలంకరించిన అధ్యక్షులకి, ఉపాధ్యక్షులకి, అందరు గురువర్యులందరికీ పేరు పేరున నా సాష్టాంగ ద్వాదశ నమస్కారములు. ఈ సభకు విచ్చేసిన నా సోదర సోదరీమణులందరికీ నా నమస్కారములు, చిన్నారులకు నా ఆశీస్సులు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మకి ఎంతో ప్రాముఖ్యత ఉందంటండి. ఎందుకంటే మానవ జన్మకే కర్మాధిక్యత ఉందంట. మానవుడు మాత్రమే మోక్షాపేక్షని కోరుతూ ఉంటాడండి. మోక్షము అంటే ఏమిటి? ఈ బంధాల నుండి విడివడి జనన మరణ రాహిత్యాన్ని పొంది ఆ పరమాత్మ స్థానాన్ని పొందటం. ఎలా పొందగలం? పరిపూర్ణ బోధ వినాలి. పరిపూర్ణ బోధ వింటేనే జనన మరణ రాహిత్యం అవుతుంది, ఆ పరిపూర్ణ దేవుణ్ణి పొందగలుగుతాం. ఇది పొందాలంటే సందేహ నివృత్తి అవ్వాలి. ఈ సంశయాలన్నింటినీ నివృత్తి చేసే గురువు కావాలి. ఎలాంటి గురువు కావాలి? శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైన అశరీర గురువు కావాలి. గురువుగారు దొరికితే చాలదు, శిష్యుడికి కూడా సహజంగా కొన్ని గుణాలు ఉండాలి. సాధన చతుష్టయ సంపత్తి, వివేకము, వైరాగ్యము, సమాధి షట్ సంపత్తి, ముముక్షత్వము అనే సహజ గుణాలతో ఉన్న శిష్యుడు ఉండాలి. మన ఈ సాంప్రదాయంలో గురుబోధ అంటే ఈ గురు శిష్య సంవాదమే, శిష్యుని సందేహాల్ని నివృత్తి చేయటమే. ఎందుకంటే వీళ్ళిద్దరే వాళ్ళ నిజస్థితి కోసం కలిశారట. కాబట్టి శ్రోత్రియ బ్రహ్మనిష్ఠుడైన గురువు గారిది సాధన చతు చతుష్టయ సంపత్తి కలిగిన శిష్యు యొక్క గురు శిష్య సంవాదమే మన బోధ, మన సాంప్రదాయం. మన సాంప్రదాయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది వస్తు నిశ్చయ బోధ, సూటి అయిన బోధ, ఉన్నది ఉన్నట్లు చూపించి లేనిది లేకుండా చేసి జనన మరణ రాహిత్యాన్ని పొందు పొందింపజేస్తుంది. ఇప్పటి వరకు ఉండే బోధలన్నీ వేదాలు కానీ, వేదాంతాలు కానీ, ఉపనిషత్తులు కానీ, ఆగమ నిగమాలు కానీ ఆత్మస్థితి వరకే చెప్తున్నాయి. వాళ్ళు చెప్పకనే చెప్తున్నారు, జగన్మిథ్యా బ్రహ్మ సత్యమని, పునరపి జననం పునరపి మరణమని చెప్పకనే జనన మరణ చక్రం తిరుగుతూనే ఉంటుంది అంటున్నారు. చెట్టుకున్న కొమ్మల్ని ఎన్నిసార్లు నరికినా మళ్ళా చిగురుస్తూనే ఉంటుంది. తల్లి వేరు తీసివేస్తేనే ఆ చెట్టు పూర్తిగా నాశనం అవుతుంది. ఇక్కడ తల్లి వేరు ఏంటి? జన జగత్తు సృష్టించబడటానికి, ఈ దేహం సృష్టించబడటానికి మూల కారణమైన ఎరుకని విచారణ చేసి దాన్ని పుట్టుకని తీసివేస్తే అప్పుడు ఈ సాంప్రదాయం మనకి ప్రయోజనం. దాన్ని ఎలా గురువులు తీసివేస్తారు? మన సాంప్రదాయంలో మన సాంప్రదాయక పెద్దలు దీన్ని ఇలా ఒక క్రమ పద్ధతిగా విచారించారు. ఎలా? సృష్టికి పూర్వం ఈ పరమాత్మ ఎలా ఉంది, సృష్టి విధానం ఎలా జరిగింది, సృష్టింపబడ్డాక మానవుడు ఈ బంధాలతో ఎలా ముడిపడి ఈ సంసార సాగరాన్ని నడిపిస్తున్నాడు, ఆ తర్వాత మోక్షాపేక్ష కలిగిన రోజున తిరిగి తన నిజస్థితికి ఎలా ప్రయాణం చేస్తున్నాడు అన్నదే మన బోధలోని విచారణ. సరే, సృష్టికి పూర్వం పరమాత్మ ఎలా ఉన్నది? నామరూపం లేక, స్వజాతీయ విజాతీయ స్వగత భేదములు లేక, చెట్టు వలె కదలక మెదలక, నిర్గుణంగా, నిత్యంగా, శాశ్వతంగా, నిర్వచనీయంగా, నిర్విశేషంగా, స్వతః సిద్ధంగా ఉంది పరమాత్మ. ఇలా ఉన్న పరమాత్మలో సృష్టి ఎలా ఏర్పడింది? సృష్టి లేకనే ఇది ఒక మాయాశక్తి వల్ల సచ్చిదానంద స్వరూపం కలిగి స్వయం శక్తి బ్రహ్మము లేకనే కలవలే తోచింది. కలవలే తోచి తన నిజస్థితిలో అది ఉండలేక దాని నుంచి సదాశివుడు, ఈశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ అనే అధిదేవతలు ఏర్పడినారు. వాళ్ళ నుంచి స్థూలంగా సదాశివుడి నుంచి హంబీజము, ఈశ్వరుడి నుంచి ఎంబీజము, రుద్రుడి నుంచి రంబీజము, విష్ణువు నుంచి వంబీజము, బ్రహ్మ నుంచి లంబీజము స్థూలంగా ఏర్పడినాయి. వీటి నుంచి పంచశక్తులు ఏర్పడినాయి. హంబీజం నుంచి పరాశక్తి, ఎంబీజం నుంచి ఆదిశక్తి, రంబీజం నుంచి జ్ఞానశక్తి, వంబీజం నుంచి ఇచ్ఛాశక్తి, లంబీజం నుంచి క్రియాశక్తి ఏర్పడ్డాయి. వీటి నుంచి స్థూలంగా పంచ తన్మాత్రలు ఏర్పడ్డాయి. పరాశక్తి నుంచి శబ్ద తన్మాత్ర, ఆ వీటి నుంచి ఐదు పంచభూతములు ఏర్పడ్డాయి. శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశము, స్పర్శ తన్మాత్ర నుంచి వాయువు, రూప తన్మాత్ర నుంచి అగ్ని, రస తన్మాత్ర నుంచి వాయువు, జలము జలము, గంధ తన్మాత్ర నుంచి భూమి. ఈ పంచభూతాలు ఏర్పడి వీటి నుంచి ఓషధులు ఏర్పడి, ఓషధుల నుంచి అన్నము, అందు నుంచి నలభై నాలుగు లక్షల జీవరాశులు, జగత్తు ఏర్పడింది.
ఇంకొద్దిగా వివరణగా బ్రహ్మాండ వివరణ ఎలా జరిగింది అంటే, ఈ నలభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఇంటర్లింక్డ్గా ఈ స్వయం శక్తి స్వయం బ్రహ్మే సూత్రాత్మగా ఏర్పడింది. ఎలా ఒక మాలలో దారం ఎలా కనపడకుండా ఉందో అలా సూత్రాత్మగా ఈ స్వయం శక్తి బ్రహ్మే ఈ సృష్టినంతా సృష్టించింది. ఎలా సృష్టించి? ఈ సూత్రాత్మే భూమి యొక్క అధిదేవత అయిన బ్రహ్మస్వరూపుడై లంబీజ ప్రేరకత్వంతో క్రియాశక్తి స్వరూపమై గంధ తన్మాత్ర ద్వారా భూ పృథ్వీభూతమై ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని సృష్టించి ధరించి భరిస్తుంది. అంటే బ్రహ్మ ఎక్కడో లేడు, ఈ సూత్రాత్మే సృష్టికర్త అయిన బ్రహ్మ. ఈ సూత్రాత్మే గురువు. ఈ గురు బ్రహ్మ అనటానికి సృష్టికర్త అయిన బ్రహ్మే ఈ సూత్రాత్మ. ఈ సూత్రాత్మే జలం యొక్క అధిదేవత అయిన విష్ణు రూపుడై వంబీజ ప్రేరకత్వంతో ఇచ్ఛాశక్తి స్వరూపమై రసతన్మాత్ర ద్వారా జలభూతమై ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని పోషిస్తుంది. ఈ సూత్రాత్మే పోషణకర్త అయిన విష్ణువు. ఈ సూత్రాత్మే అగ్ని అధిదేవత అయిన రుద్ర రుద్రరూపుడై రంబీజ ప్రేరకత్వంతో జ్ఞానశక్తి స్వరూపుడై రూపతన్మాత్ర ద్వారా అగ్నిభూతమై ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ప్రకాశింపజేసి మార్పు చెందిస్తుంది. ఇదే లయకర్త అయిన రుద్రుడు. ఈ సూత్రాత్మే వాయువు యొక్క అధిష్టాన దేవత అయిన ఈశ్వర స్వరూపమై ఎంబీజ ప్రేరకత్వంతో ఆది ఎంబీజ ప్రేరకత్వంతో ఆదిశక్తి స్వరూపమై స్పర్శ తన్మా స్పర్శ తన్మాత్ర ద్వారా వాయుభూతమై ఈ సృష్టిని విస్తీర్ణపరుస్తుంది. ఈ సూత్రాత్మే విస్తీర్ణకర్త అయిన విస్తీర్ణకర్త. ఈ సూత్రాత్మే హంబీజ అది ఆకాశం యొక్క అధిష్టాన దేవత అయిన సదాశివ రూపుడై హంబీజ ప్రేరకత్వంతో పరాశక్తి స్వరూపుడై శబ్ద తన్మాత్ర ద్వారా ఆకాశభూతమై ఈ సృష్టిని ఆకర్షిస్తుంది. ఈ పంచభూతాలే వాటి ధర్మ కర్మములతో సృష్టి స్థితి లయ విస్తీర్ణము ఆకర్షణ చేస్తూ ఈ సృష్టిని సృష్టిస్తూ ఉన్నాయి. వీటిలో ఇలా బ్రహ్మాండం ఏర్పడింది. వీటిలో పిండాండం ఎలా ఏర్పడింది? పంచభూతములు పంచీకరణం చెంది ఇరవై ఐదు ఇంద్రియములుగా తయారయ్యాయి. ఈ ఇరవై ఐదు ఇంద్రియములు ఏంటి? ఆకాశము పంచీకరణం చెంది అంతరేంద్రియములుగా, వాయువు పంచీకరణం చెంది ప్రాణేంద్రియములుగా, అగ్ని పంచీకరణం చెంది జ్ఞానేంద్రియములుగా, వాయువు పంచీకరణం చెంది విష జలము జలము పంచీకరణం చెంది విషయేంద్రియములుగా ఇంద్రియములుగా ఏర్పడ్డాయి. స్థూలంగా పృథ్వీ పృథ్వీతత్వంతో ఈ చర్మము, రోమాలు, నరములు, మాంసము, ఎముకలు ఏర్పడ్డాయి.
జలతత్వంతో శ్వేతము, మూత్రము, రక్తము, శుక్ల శోణితాలు ఏర్పడ్డాయి. అగ్నితత్వంతో ఆకలి, దప్పిక, ఆలస్యం, నిద్ర, సంగమం ఏర్పడింది. వాయుతత్వంతో చలనము, కదులుట, మెదలుట, తిరుగుట, ముడుచుట జరుగుతుంది. ఆకాశతత్వంతో
భయకాం
కామము, క్రోధము, మోహము, లజ్జ, భయము ఇవి ఏర్పడ్డాయి.
లోభము
అలా స్థూలముగా సూక్ష్మంగా ఈ మా పిండాండము ఏర్పడింది. పిండాండం ఏర్పడి ఇవి రోజు ఈ జీవనక్రియ ఎలా సాగిస్తుంది అంటే, ఈ ఆకాశతత్వ స్తబకంలో
అంతరి
ఈ జ్ఞాత జ్ఞానం యొక్క అధిదేవత అయిన కూటస్థుడితో ప్రేరేపింపబడి జ్ఞానరూపుడై నాభిస్థానమునందుండి సమాన వాయువుతో కూడి శబ్దేంద్రియము ద్వారా పదహారు రకాల శబ్దములు విని వాక్కు ద్వారా వచిస్తూ ఉంది. ఈ జ్ఞాతే మనస్సు యొక్క అధిదేవత అయిన చంద్రుడితో ప్రేరేపింపబడి మనోరూపుడై సర్వాంగం సర్వాంగముల యందు ఉండి వ్యానవాయువుతో కూడి స్పర్శేంద్రియము ద్వారా పన్నెండు రకాల స్పర్శలను గ్రహిస్తూ
చేతులతో ఇసుకు
చేతి పాణేంద్రియం ద్వారా ఇచ్చిపుచ్చుకుంటుంది. ఈ ఈ జ్ఞాతే బుద్ధి యొక్క అధిదేవత అయిన బృహస్పతితో ప్రేరేపింపడే ప్రేరేపింపబడి బుద్ధి రూపుడై కంఠస్థానమునందుండి ఉదాన వాయువుతో కూడి రూప తన్మాత్ర ద్వారా నేత్రేంద్రియముతో పది రకాల దృశ్యాలను చూచి పాదేంద్రియము ద్వారా గమనిస్తుంది, గమనం చేస్తుంది. ఈ ఈ జ్ఞాతే
బుద్ధి
చిత్తం యొక్క అధిదేవత అయిన క్షేత్రజ్ఞుడితో ప్రేరేపింపబడి చిత్త చిత్తరూపుడై హృదయ స్థానమునందు ఉండి ప్రాణవాయువుతో కూడి ప్రాణవాయువుతో కూడి జిహ్వేంద్రియము ద్వారా షడ్రుచులను చూస్తూ ఉపస్థ ద్వారా ఆనందిస్తుంది.
జిహ్వేంద్రియం ద్వారా విసర్జన ఆనందం రెండు ఉంటాయి.
ఈ విసర్జన
బాగుంది.
ఈ ఈ జ్ఞాతే అహంకారం యొక్క అధిదేవత అయిన రుద్ర రుద్రు రుద్రుడితో ప్రేరేపింపబడి అహంకార రూపుడై పాయుస్థానం నందు ఉండి అపాన వాయువుతో కూడి గ్రాణేంద్రియము ద్వారా నాలుగు రకాల గంధమును చూచి పాయేంద్రియం ద్వారా విసర్జిస్తుంది. ఇలా రోజువారీ జీవనక్రియ జరుగుతుంది. ఇలా సంసారాన్ని సాగిస్తూ ఉండగా మానవుడికి అంట కర్మాధిక్యత ఉందంట. మోక్షాపేక్ష కలిగి తన పుణ్యము పరిపక్వతకు వచ్చినప్పుడు మోక్షాపేక్ష కలిగి ఈ సంసారం అనే బాధ పడలేక సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు అన్నట్లు ఈ ఇది భ భరించలేకపోతున్నానని అప్పుడు అచల గురువుని చేరి గురుపాదం పట్టి గురు సేవ చేసి గురుకృపని పొంది, నాయనా స్వామి అమ్మ ఈ బాధ నేను పడలేకపోతున్నాను, నన్ను ఉద్ధరించండి, నన్ను గట్టెక్కించండి, నాకు ఈ జనన మరణ రాహిత్యాన్ని పొందింపచేయండి అన్నారట. అనగా ఆ గురు మా అమ్మగారిలాగా శిష్యుడు ఎంత సేవ చేశాడో తెలియదు కానీ శిష్యు బిడ్డ కన్నా తల్లికి ఎక్కువ ప్రేమ ఉంటుందంట. అలా ఎంత సేవ చేసామో తెలియదు కానీ అమ్మగారికి ఎక్కువ ప్రేమ వచ్చి దీన్నంతా క్రమ పద్ధతిలో ఇప్పుడు నేను చెప్పిందంతా సాంఖ్యంగా చెప్పి తారకంగా చెప్పారు. ఇదంతా భవానీ నువ్వు కాదు, ఈ అంతరేంద్రియాలు నువ్వు కాదు, ఈ జ్ఞానేంద్రియాలు నువ్వు కాదు, ఈ ప్రాణేంద్రియాలు నువ్వు కాదు, ఈ విషయేంద్రియాలు నువ్వు కాదు, ఈ కర్మేంద్రియాలు నువ్వు కాదు, ఇదేది నువ్వు కాదు, నువ్వు ఏంటి అని నీ రకం ఏంటి అని తారకంలో చెప్పారు. నువ్వు వీటన్నిటికీ సాక్షిభూతానివి, ఇదంతా గురువు గారు, నీతో సహా అంతా గురువు గారే, ఇది సాక్షిభూతానివి, నువ్వు స్వయం ప్రకాశ బ్రహ్మవి, అధిష్టాన చేతన బ్రహ్మవి, ఇదంతా నువ్వు కాదు అని చెప్పారు. అని చెప్పి ఆ సమాధి స్థితి చెప్పారు. సరే, జీవస్థితి నుంచి అవరోహణ పద్ధతికి వచ్చి అమ్మగారి దగ్గరికి వచ్చాక మళ్ళీ ఆరోహణ పద్ధతిలో సాంఖ్యం తెలుసుకొని తారకం తెలుసుకొని జీవస్థాయి నుంచి ఈశ్వర స్థాయికి వెళ్ళా. నేను, నా భర్త, నా పిల్లలు నలుగురు హ్యాపీగా ఉండేవాళ్ళం. మా అమ్మగారు మా నాన్నగారు చనిపోయాక నేను హెడ్ ఆఫ్ the family అయ్యి మా తమ్ముడు ఫ్యామిలీ, మా అన్నయ్య ఫ్యామిలీ, నాకు ఇద్దరు పిల్లలు తల్లినల్లా ఐదుగురు పిల్లలు తల్లినయ్యా. ఆ ఐదుగురు పిల్లలే సరిపోనట్టు నాకు ఇంకో బిడ్డ వాసు, వాడు ఇంక ప్రతిసారి అది ఇది అంటూనే ఉంటాడు. ఇంకా జీవస్థానం నుంచి ఈశ్వర స్థానానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, వెళ్ళానో లేదో తెలీదు, ఆ చిన్న సంసారాన్ని నుంచి ఘోర సంసారానికి వెళ్ళి అప్పుడు ఇంకా తట్టుకోలేకపోయా. ఇంకా ఘోర సంసారాన్ని బాధపడలేక అప్పుడు మళ్ళీ అమ్మగారి కాళ్ళ దగ్గరికి వచ్చి, అమ్మ ఇది కూడా తట్టుకోలేకపోతున్నాను, దీని నుంచి నన్ను గట్టెక్కించండి అని అడిగా. అడిగితే అప్పుడు అమ్మగారు కూర్చోబెట్టి చెప్పారు, అసలు ఇదంతా నువ్వు కాదు, నువ్వు వేరు అని చెప్తున్నా, అది కాదు, నేను మేనులు ఒకటే, నేను లేకపోతే మేను లేదు, మేను లేకపోతే నేను లేదు, అది లేకపోతే ఇది ఎలా చేస్తుంది, ఇది లేకపోతే అది ఎలా చేస్తుంది, నేను లేకపోతే డెడ్, కాబట్టి నేను మేనులు ఒకటే అని చెప్పి నాకు త్రివిధ ప్రసాదములు నా చెవిలో పెట్టారు. అయం వ్యర్థ బాహ్యకోపి నా భవతి, ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు. మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కిము నాస్తి, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. స్వప్నే ప్రతీయమానేన రూపేణ యథా తదా, కలతోచిన శరీరాలు ఎలాగో అలాగే అని చెప్పారు. అమ్మా ఇద ఇదంతా ఏమీ లేదు, ఉన్నదంతా ఒక పరిపూర్ణ దేవుడే, ఒక బయలే, అదే దేవుడు. అష్ట దిక్కులు పైన కింద లోపల బయట ద్వాదశి ఇదే ఉంది. బ్రహ్మాండం వ్యాపితం బాహ్యం బాహ్యం సర్వత్ర వ్యాపితం అంతర్బాహ్య చ తద్బాహ్యం అన్యం నాస్తీతి ఇతి నిశ్చిత్ విద్వాన్ అచల ఏవన సంశయ అన్నారు. అలా ఉన్నది ఇది ఒక్కటే అని చెప్పారు. ఉన్నది ఇది ఒకటే అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు ఇదంతా నేనేమో మా నాన్నగారి బిడ్డని, మా తమ్ముడికి అక్కని, నేను ఇంత సంసారాన్ని, నేను ఒక డాక్టర్ని, ఇంత చేస్తున్నాను ఏంటమ్మా అంటే ఉన్నదంతా ఇదే, నిండి నిమిడీకృతమైంది. ఎక్కడ సూది మనం మోపనంత ప్లేస్లో కూడా ఈ దేవుడే ఉన్నాడు. ఇది లేదు, ఇది ఉండటానికి ప్లేస్ ఎక్కడిది, పుట్టడానికి ప్లేస్ ఎక్కడిది, లయం అవటానికి ప్లేస్ ఎక్కడిది, ఉన్నదంతా ఆ దేవుడే. ఇది లేనిది, ఇది ఎప్పుడు వస్తుంది? ఇది నీ భ్రమ. ప్రాణ మనసులు కలిసిన రోజునే వస్తుంది. ఎప్పుడు వస్తుంది? బ్రహ్మ ముహూర్తాన పొద్దున లేచినప్పుడే, ప్రాణ మనసులు కలిసినప్పుడే వస్తుంది. దాని కళ చూసి సుషుప్త అవస్థలో శరీరం ఇంద్రియాల్లో లయమయ్యి, ఇంద్రియాలు మనసులో లయమయ్యి, మనస్సు ప్రాణంలో లయమయ్యి, సుషుప్తావస్థలో ప్రాణంతో అధిధ్యాస్థితిలో సంకల్ప వికల్పాలు లేకుండా ఉంటుంది. పరిపూర్ణానికి ప్రత్యక్ష ప్రమాణం సుషుప్త అవస్థ. అక్కడ ఏ బంధాలు లేవు, దేహభ్రాంతి లేదు, తల్లి లేదు, తండ్రి లేడు, భర్త లేడు, పిల్లలు, ఈ సృష్టే లేదు. అది అది ప్రత్యక్ష ప్రమాణం. కాబట్టి ఇది లేనిదమ్మా అని చెప్పారు. మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు. ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేనిది ఎలా? అది అశాశ్వతం, ఇది లేనిది. మరి ఇదంతా ఏంటమ్మా అంటే స్వప్నే ప్రతీయమానేన రూపేణ యథా తదా. కల కలకంటాం, కలలో బోల్డ్ కంటాం, ఫ్లైట్లో వెళ్తాం, యుఎస్ వెళ్తాం, సింగపూర్ వెళ్తాం, అటు వెళ్తాం ఇటు వెళ్తాం, బోల్డ్ భయాలు. కలలో ఉందా? లేదు. అలా ఇదంతా కలతోచిన శరీరాలు ఎలాగో అలాగే అని చెప్పారు. అని చెప్పి నాకు వివరణ ఇవ్వగా అలా అప్పుడు లేనిది లేదు, ఉన్నది ఉండచూచి లేనిది లేదు అనుకొని ప్రారబ్ధం ఉన్నంతసేపు, ఈ శరీరం ఉన్నంతకాలము ఇది లేనిది అనుకుంటూ ఇది జీవనం చేయాలి అని చెప్పారు. అలా చేయగా చేయగా విచారణ చేయగా చేయగా లేనిది లేకుండా పోతే ఉన్నది పరిపూర్ణమే ఉంటుంది.
సరే, నేను ముందు ఏం చెప్పాను? మానవ జన్మే ఎంతో ప్రాముఖ్యమైనది అని చెప్పాను. అది ఎందుకని? ఇది ఇది ఉంటేనే, ఈ మానవ జన్మ, ఈ శరీరం ఉంటేనే ఈ విచారణ జరుగుతుంది. ఈ మానవ శరీరం లేనప్పుడు విచ- విచారణే లేదు. తనువుతో వచ్చిన ఎరుక తనువుని తనువనుచు తనను తానని ఎరుగును. తనువును బాసిన మీదట తన నా దేహమును రెంటిని ఎరుగదెప్పుడు, అది గనుక తాలేనే లేదప్పుడు. అనుమాన రహిత మింద అచలాముంది కంటే తన మాట తలపోయ తనకే సిగ్గే. తనని తాను ఎరుగాదప్పుడు, అది గనుక తాలేనే లేదెప్పుడు. దేహి దేహములు నేని నేను మేనులు రెండు ఒకేసారి పుడతాయంట. అది ఉన్నప్పుడే ఇది తనువు, ఇది నేను, ఇది అని అంటుంది. అది లేకపోతే రెంటిని ఎరగదట. అంటే ఒక రకంగా జనన మరణ సైకిల్లో చనిపోయాక ఇంకేం అందు. అది గానుక అది కానుక తానే తాను లేనే లేదు ఇప్పుడు. అది ఒకటి. అసలు పరిపూర్ణం తెలిస్తే అది అసలు లేనే లేదట. అనుమాన రహిత మీద అచలా ఉంది కంటే ఇంకా సందేహ నివృత్తి శాశ్వతానంద ప్రాప్తి అన్నారు. ఇంకా అనుమానం ఏమీ లేకపోతే ఉన్నది ఒక పరిపూర్ణమే. అప్పుడు తన మాట తలపోయి తనకే సిగ్గయ్యి తానని తాను ఎరుగాదప్పుడు, అది కనుక తాను లేనే లేదెప్పుడు, అది అసలు లేనే లేదంట. విచారణ పూర్తయ్యాక ఇంకా తను ఉండదు, ఇంక మాటే లేదు. విచారణ తెలియకపోయినా జనన మరణ సైకిల్లో తిరిగినా చనిపోయాక ఇంక విచారణ లేదు. కాబట్టి బాడీ ఉన్నంతసేపే ఏదైనా విచారణ చేయాలి అంటే, కాబట్టి ఇది ఉన్నప్పుడే చేయాలి. సరే, వీళ్ళందరూ అనుకుంటున్నారు భవానీ బ్రహ్మానంద బ్రహ్మానంద రెడ్డి గారు రాసిన బుక్ ఏ టు జెడ్ చదివేశారు, కందర్థాలు పూర్తిగా విశ్లేషణ చేసేసారు గురువు గారు గురువమ్మ గారు, కాబట్టి మనం కూడా ఇంటికెళ్ళి చదివేస్తే ఇదంతా వచ్చేస్తుంది అనుకుంటారేమో. అలా కాదు. ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదో సేలుగ నాతండి పుస్తకము చూచిన ఏ పట్టున నిల్వకేగునిది నిజమయ్యా, మది తెలియరయ్యా, ఈ పరమ గోప్యం ఎవరెరుగరోరయ్యా, నా మదిని నీ నా మది నీ మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా, మీ మది తెలియరయ్యా. అంటే ఏ పురుషుడు అన్నారు కదా, అంటే స్వయం శక్తి బ్రహ్మే పురుషుడు. కాబట్టి అందరూ పురుషులే. అందరూ గురువర్యుని శ్రీపాదము, గురువర్ని గురువర్యుని మహోన్నతమైన పాదము పట్టి గురుసేవ చేసి నాలుగు శుశ్రూషలు చేసి అంగసేవ, స్థానసేవ, ఆత్మసేవ, భావసేవ చేసి మూడు విధాల దీక్షలు పట్టి దృగ్దీక్ష, స్పర్శ దీక్ష, వాగ్దీక్ష పట్టి గురువుని మెప్పించి గురుకృపని పొంది గురు వాక్యానుసారం తెలుసుకుంటేనే ఈ బోధ తెలుస్తుంది. కానీ పుస్తకం ఏ టు జెడ్ చదివేస్తే తెలియదు.
ఇది చాలా రహస్యాలకెల్లా రహస్యం అంట. ఈ రహస్యం అంత తేలిగ్గా తెలియదు. ఎలా తెలుస్తుంది? నా పలుకు మదిలోన నాటిన వారికి ఇది నిజమయ్యా. గురుని పలుకు, గురుని వాక్యం మదిలో ఎవరికి నాటుతుందో వాళ్ళకే ఈ రహస్యం తెలుస్తుందంట. ఈ మది తెలియరయ్యా అన్నారు. కాబట్టి గురు వాక్యానుసారమే మనం ఫాలో అవ్వాలి. బుక్ తీసుకొని చదివేసి నేను డాక్టర్ని, నేను టీచర్ని, నేను చదివిసుకోగలను, నా గురువు అవసరం లేదంటే కుదరదు కుదరదు. గురు ఉపదేశం తీసుకోవాలి, గురు వాక్యానుసారం ఇది తెలుసుకోవాలి. సరే, గురువు గారు చెప్పారు. భగవద్గీతలో కృష్ణుడు చెప్తాడు, గురువు దారి చూపిస్తారు, శిష్యుడు ఎవరినాళ్ళు ఉద్ధరించి ఉద్ధరించుకోవాలని. అర్జునుడికి కృష్ణుడు చెప్తాడు ఎవరినాళ్ళు ఉద్ధరించుకోవాలి అని. అమ్మగారు చెప్పారు, నాయన చెప్పినట్టు ఎంత పనైనా బుక్ ఎంత ఒక అరగంట నాయనతో అమ్మగారితో రోజుకు ఒక గంట సత్సాంగత్యం చేస్తూనే ఉంటా. అంటే నేను అనుకదా అలా చెయ్యాలి. అయితే రానిది పోనిది బయలని, లేనిది ఎరుకనుచు దృఢమయ్యే దానుక నీవు ఈ మంత్రము విడప విడవక జపింపుచుండు మా నీతిశాలి. లేనిది లేదు మరువాకి జోలి జోలి లేనిది లేదా అని నిశ్చయ పూని నిశ్చయమైతే తానొక్కటుండుగాన ఇట్లన విను మా నీతిశాలి, లేనిది లేదు మరువాకి జోలి. జనన మరణాలు లేనిది, రానిది పోనిది బయలని, ఇది ఎరుక లేనిదని దృఢ నిశ్చయమయ్యేదాకా నీవి మంత్రము. ఏ మంత్రము? నలభై మూడు అక్షరాల మహామంత్రము. అయం వ్యర్థ బాహ్యకోపి నా భవతి మూలాభావం ఇదం జ్ఞాతం శరీరం కిమునాస్తి స్వప్నే ప్రతీయమానేన రూపేణ యథా తదా. అలా ఈ నలభై మూడు అక్షరాల మహామంత్రాన్ని దృఢ నిశ్చయం అయ్యే వరకు జపిస్తూనే ఉండాలి. లేనిది లేదు, లేనిది ఎరుక లేనిది లేదు, లేదా అని పూని నిశ్చయమైతే, ఈ ఎరుక లేనిదని గట్టిగా నిశ్చయమైతే తానొక్కడుండునుగానా ఇట్లన విను. ఒక్కటే ఉంది, పరిపూర్ణం ఒకటే ఉంటుంది. అది ఉంది లేదు అనటానికి కూడా ఎరుక లేదు. మా నీతిశాలి లేనిది లేదు మరువాకి జోలి అన్నారు. అలా దీక్షితీలో చెప్పినట్టు మనము ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు బ్రీతింగ్ ఎలా తీసుకుంటామో అలా ఇది లేదు, ఉన్నది అదే, ఇది లేదు అని అనుకుంటూనే ఉండాలి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే క్షమించి దిద్దాలని ప్రార్థిస్తూ, నాకు ఇంత అవగాహన కలిగజేసిన నా గురువర్యులు పూర్ణాంబ లక్ష్మీమాతకి సాష్టాంగ ద్వాదశ నమస్కారాలు సమర్పిస్తూ సద్గురు చరణారవిందార్పణమస్తు.
జయ సద్గురునాథ మహారాజుకి.
జై.